హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గాయత్రి విహారీ ఛానల్. ఇవి నార్మల్ అటుకులు ఫ్రెండ్స్, ఇవి జొన్నలు, ఇవి పచ్చ జొన్నలు ఫ్రెండ్స్. ఈ జొన్నలతో కొత్త రకమైన అటుకులు చూపిస్తాను చూడండి. జొన్న అటుకులు అంటారు ఫ్రెండ్స్ వీటిని. చూడండి, ఇవి జొన్న అటుకులు ఫ్రెండ్స్. ఇవి కొంచెం హెల్తీగా పిల్లలకి మనం బ్రేక్ఫాస్ట్ ఇన్స్టెంట్గా చేయొచ్చు. వీటితో అటుకులు పులిహార చేయొచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇవి బాగా ఉపయోగపడతాయి. షుగర్ పేషెంట్స్కి కూడా ఇవి జ అటుకులు బాగా ఉపయోగపడతాయి. వీటిని కొంచెం వేడి పాలల్లో పిల్లలకి అటుకులు వేసేసి కొంచెం హనీ వేసి ఇవ్వచ్చు ఫ్రెండ్స్. హెల్తీగా పిల్లలకి ఇప్పటి నుంచే అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళు నిదానంగా అలవాటు పడుతూ ఉంటారు హెల్తీ ఫుడ్కి. ఫాస్ట్ ఫుడ్స్ ఇవి అలాంటివి దగ్గరికి కూడా రానివ్వరు, వీటికి అలవాటు అవుతుంటే పిల్లలు. చూడండి, జొన్న అటుకులు కొంచెం పెద్ద సైజులో ఉంటాయి, నార్మల్ అటుకులు చిన్నగానే ఉంటాయి. ఇవి కొంచెం పెద్ద సైజులో ఉంటాయి ఫ్రెండ్స్. ఈ రెండుకి వేరియేషన్ అదే ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొంతమందికి షేర్ చేయండి. ఇంకెటువంటి వీడియోస్ మీకు కావాలో నాకు కామెంట్స్లో ద్వారా చెప్పండి ఫ్రెండ్స్, నేను ట్రై చేస్తాను. Okay friends, bye.